Mahabubnagarలో కొత్తగా ఏర్పాటు చేయబడ్డ ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్ ట్రిపుల్ IT Mahabubnagar. ఈ మధ్యనే గౌరవ ముఖ్యమంత్రి గారి స్వహస్తాలతో భూమి పూజ చేయించుకున్నాం. ఒక లాస్ట్ ఇయర్ క్లాసెస్ కూడా మొదలైనాయి. ఒక బ్యాచ్ ఇప్పుడు చదువుతూ ఉంది రెంటెడ్ అకామిడేషన్లో. వచ్చే సంవత్సరానికి ట్రిపుల్ IT admissions కోసం మన మహబూబ్నగర్ పిల్లలు కూడా అధిక సంఖ్యలో దాంట్లో అడ్మిషన్ పొందాలి అని చెప్పి ఆ లక్ష్యంతో ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా స్పెషల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకు ఆ ట్రిపుల్ IT admissions పొందే విధంగా వాళ్ళకు తర్ఫీదు ఇవ్వడానికి ఈ కోచింగ్ క్యాంపును ఒకటి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కోచింగ్ క్యాంపులో దాదాపుగా 150 మంది పిల్లలు సెలెక్ట్ అయినారు. వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి టాప్గా మార్క్స్ వచ్చిన పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇక్కడ 45 రోజులు వాళ్ళకి అన్ని వసతులు కల్పించి హాస్టల్ అకామిడేషన్ ఇచ్చి టీచర్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకు క్లాసెస్ చెప్పించి వాళ్ళకు ప్రాక్టీస్ చేయించి వాళ్ళ మార్క్స్ పెరిగేటట్టుగా వాళ్ళకు ఈ 45 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాము అంటే పిల్లల్లో ఒకటి అవేర్నెస్ పెరగాలి. అలాగే గత సంవత్సరం అడ్మిషన్స్లో కేవలం 5-6 మంది మహబూబ్నగర్ జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యి ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ పొందిండ్రు. అంటే మహబూబ్నగర్ పిల్లలకు టాలెంట్ లేక కాదు, వాళ్ళకు అవగాహన లేకపోవడం, ఈ ట్రిపుల్ IT అనే సంస్థలో మనం చదువుకుంటే వచ్చే లాభాలు వాళ్ళకు తెలియకపోవడం. అందుకే వాళ్ళందరినీ కూడా పిల్లలను, పిల్లల తల్లిదండ్రులను, స్కూల్ టీచర్స్ని, స్కూల్ హెడ్ మాస్టర్స్ని వాళ్ళందరినీ కూడా ఒక మోటివేట్ చేయడానికి ఈ special coaching classes, summer special క్యాంపును మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపు నిర్వహణలో జిల్లా విద్యాశాఖాధికారి DO గారు మరి వారి టీం అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారే మొత్తం కోఆర్డినేట్ చేసి టీచర్లను కూడా ఎంపిక చేసి ఇక్కడికి పంపించి వాళ్ళ వసతి విషయంలో, వాళ్ళ సెక్యూరిటీ విషయంలో, వాళ్ళకి చదువులు చెప్పే విషయంలో, కంటెంట్ విషయంలో వాళ్ళు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి ఒక క్యాంపును మేము నిర్వహిస్తూ ఉన్నాం. 150 మంది పిల్లల్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం ఒక కట్ ఆఫ్ మార్క్ పెట్టి. కానీ ఇంకా 100 మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మా పిల్లల వాళ్ళకు కూడా అవకాశం వస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ వసతులు మనకు ఎక్కువగా లేవు కాబట్టి దాన్ని ఆ పరిమితిని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు 150 మందిని, దాంట్లో 100 మంది గర్ల్స్ ఉన్నారు, 50 మంది బాయ్స్ ఉన్నారు. నేను మీడియా మిత్రులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ కోచింగ్ క్యాంప్ జరుగుతున్న విధానం, ఈ పిల్లలు ఇక్కడ చదువుకుంటున్న విధానము, అలాగే మహబూబ్నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్
Modern high school Sai Charan, modern high school Sai Charan ఒకసారి రానన్న.
కలిసి తీసుకుంటున్న ఈ చర్యలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే మీడియా ద్వారానే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు జిల్లాలో ఉన్న వేలాది మంది పిల్లలకు తెలుస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులకు తెలుస్తుంది, వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు. వచ్చే సంవత్సరంలో లేదా ఆ పై సంవత్సరంలో మా పిల్లలు కూడా ట్రిపుల్ ఐటీలో చేరాలన్న ఒక లక్ష్యాన్ని తల్లిదండ్రులు నిర్దేశించుకుంటారు, పిల్లలు కూడా నిర్దేశించుకుంటారు. ఒక కాంపిటేటివ్ వాతావరణం జిల్లాలో ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలందరికీ కూడా ఒక లక్ష్యం ఏర్పాటు చేయాలి అన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విద్యకు తొలి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ మా ప్రాధాన్యత అని చెప్పి మా ప్రభుత్వం చెప్తా ఉంది, మేము చెప్తా ఉన్నాము, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు. మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మార్చాలనుకున్న మా సంకల్పం ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తవుతూ ఉంది. ఈ క్యాంపు దిగ్విజయంగా 45 రోజులు పూర్తి కావాలా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా పిల్లలందరూ ఈ 45 రోజులు ఏకాగ్రతతో చదివి తర్వాత పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకొని ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ పొందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాను.